దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. మీ భక్తి ఛానల్లో ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం యాభై రెండు, ఆఖరి అధ్యాయం. దీంతో మన శ్రీ గురు చరిత్ర పారాయణం సంపూర్ణమవుతుంది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీగురుని లీలలు ఓ కోరి కోరి చెప్పించుకుంటున్న నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా నిశ్చేష్టుడై ఉండిపోయాడు. సకసిక పర్యంతం కించమైన చలనం లేకుండా శిలాప్రతిమలో ఉండిపోయాడు. అతని శరీరమంతా వెంట్రుకలు నిలబడుచుకున్నాయి, చెమట బిందువులు నిలిచాయి. అతని శరీరమంతా కంపించిపోతున్నది. అతని ముఖంలోని భావమంతా పూర్తిగా మారిపోయి అతని కన్నుల నుండి సదాతదారంగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి. ఈ ఎనిమిది విధాల భక్తి భావంతో అతని సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించిన సిద్ధముని లోకహితం కోరి అతన్ని మేల్కొల్పాలని నిశ్చయించుకున్నారు. కనుక అతని శరీరాన్ని తమ చేత్తో నిమిరి వాత్సల్యంతో ఆలింగనం చేసుకుని ఇలా అన్నారు: శిష్యోత్తమ నామధారక, లేనాయన, నీవిప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానందంలో నిమగ్నమై ఉన్నావు. శ్రీగురు లీలామృతం పానం చేసి శ్రీ గురు చరణ కమల ధ్యానమని సమా సహజ సమాధిలో నిలిచిన నామధారకుడు ఆ తన్మయత్వంలోనే శ్రీగురుని ఇలా స్తుతిస్తున్నారు. స్వామి, అచితుతుల్యమైన మిమ్మల్ని ధ్యానించేది, సర్వగతులైన మిమ్ము ఎక్కడని ఆహ్వానించేది, ఈ విశ్రయా ఈ విశ్వానికే ఆశ్రయమైన మీకు ఆసనం సమర్పించేదెలా? తీర్థక్షేత్రాలకే పవిత్రత చేకూర్చగల మీ పాద పద్మములు దేనితో కడిగేది? విశ్వకర్తవు సర్వకర్తవు అయిన మీ చేతుల అర్ఘ్యం సమర్పించేది ఎలా? సమ సప్త సముద్రాన్నే గాక ఈ విశ్వమంతటిని కడుపులో దాచుకున్న మీకు ఆచమనం నేను ఎలా సమర్పించగలను? శుద్ధ తత్వ సంపూర్ణమైన మీ స్మరణయే లోకాలను పావనం చేస్తుంటే మీకేమని స్నానం చేయించేది? ఆకాశమే శరీరంగా గల మీకు నేను సమర్పించేది వస్త్రం ఏమున్నది? చతుర్ముఖుడైన బ్రహ్మదేవుణ్ణి సృష్టించిన మీకు యజ్ఞసూత్రం వలన కలిగే లాభమేమున్నది? సర్వజీవుల తాపాన్ని హరించగల మీకు గంధలేపనమేమి చేయగలదు? ఇచ్చలేని మీకు ఏ పూలు సమర్పించినా ప్రీతి నొరచ్చగలదు. స్వయం సంతుష్టులు ఆత్మానంద స్వరూపులైన మీకు నేను సమర్పించదగిన ధూపం ఎక్కడుంటుంది? స్వయం ప్రకాశకులు జ్ఞానజ్యోతి స్వరూపులైన మీకు నేను దీపం సమర్పించడమా? జగత్పోషకులైన మీకు ఏ నైవేద్యం ఇవ్వగలను? నిత్యం సుముఖులైన మీకు తాంబూలం వలన ఏం ప్రయోజనం? నక్షత్ర గ్రహ గోళేదులే మీకు నిత్య నీరాజనమిస్తూ సర్వజీవుల ప్రయోజనం సర్వజీవుల హృదయాల్లోనూ మరియు విశ్వమంతటా ప్రణవోచ్చరణలా కొనసాగిస్తున్న మీ మహిమ కీర్తిస్తుంటే మాకు నీరాజనం ఇవ్వాలా, మిమ్మల్ని స్తుతించాలా నాకు తెలియడం లేదు. సర్వగతులైన మీకు ప్రదర్శనం ఎలా చెయ్యాలి? ఈ నామరూపాత్మకమైన విశ్వమంతా మీ పాదమే అయి ఉండగా నేనొక్కడని సమ నమస్క ఎక్కడని నమస్కరించేది? నా లోపల వెలుపల నిండి ఉన్న మీకు ఎచ్చటికని ఉద్యాపన చేసేది, ఉద్వాసన చేసే చెప్పేది అంటున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకుని, నాయనా, నీవు ఇలా అంతర్ముఖుడివై నిశ్చల సమాధిలో నిలిచిపోతే ఈ జగత్తును ఉద్ధరించడం ఎలా? ప్రజలందరూ ఉద్ధరించబడాలన్నదే శ్రీగుని సంకల్పం. ఆయన చూపిన మార్గంలో పయనిస్తున్న మనకు ఆయన అభిష్టం నెరవేర్చడమే మన ప్రధాన కర్తవ్యం. నీవు ఇలా కూర్చుండిపోతే అదెలా సంభవం? కనుక నీవు మేల్కొని శ్రీగుని చరణాలను స్మరిస్తూ శాస్త్రవాక్యాలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరకు ఆయన మేల్కొల్పారు. నామధారకుడు కన్నులు తెరిచి సిద్ధముని చూసి, స్వామి దయామయ విశ్వాధార, ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల నౌక వంటి వారు మీరు. నా పాలిటి శ్రీగురుడు మీరే. ఆయన సవినయంగా నమస్కరించాడు. సిద్ధయోగి సంతోషించి, నాయన, శ్రీ గురు చరిత్ర కథ శ్రవణం ముందు నీకు శాశ్వతంగా నీకు శ్రద్ధ శాశ్వతంగా నిలుచుగాక. నీ గురుచరిత్ర నిత్య పారాయణం చేస్తుంటే ఏ పరార్థాలు రెండూ సిద్ధిస్తాయి. ఒక శుభముహూర్తాన నీవు పారాయణం చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగువల్లులతో అలంకరించి అక్కడ కూర్చుని మొదట దేశకాలాలను స్తుతిస్తూ అటు తర్వాత శ్రీగుని మన మనసోపచార పూజ చేసి పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను సమీపజేసుకో సమీపజేసుకో. అప్పుడు దీపం పెట్టి గురువును పేదలకు మనసా నమస్కరించు. ఉత్తర దిక్కుగానో లేదా తూర్పు ముఖంగానో కూర్చుని మొదటి రోజున తొమ్మిది అధ్యాయాలు, చివరి రోజున మొదటి రోజున తొమ్మిదో అధ్యాయం చివరి వరకు, రెండవ రోజున పదో అధ్యాయం నుండి ఇరవై ఒకటో అధ్యాయం చివరి వరకు, మూడో రోజున ఇరవై తొమ్మిది నుంచి నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో అధ్యాయం చివరి వరకు, నాలుగో రోజున ముప్పై అధ్యాయం చివరి వరకు, ఐదో రోజున ముప్పై ఎనిమిదో అధ్యాయం చివరి వరకు, ఆరో రోజున నలభై మూడో అధ్యాయం చివరి వరకు, చివరి రోజు గంధ గ్రంథాంతం వరకు విద్యుక్షంగా విద్యుక్తంగా నీవు గురుచరిత్ర పారాయణం చేయాలి. తర్వాత నైవేద్యం పెట్టి అటు తర్వాత సాష్టాంగ నమస్కారం చేయాలి. సప్త పారాయణం చేస్తున్నంతకాలం భూమిపై నిద్రించడమే మంచిది. అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారిని సత్కరించాలి. ఇలా నిర్దిష్టంగా శ్రీ గురు చరిత్ర పారాయణం చేస్తే తప్పక గురుదర్శనం అవుతుంది. ఇలా చేస్తే సాటి వారందరూ కూడా ఆ భగవంతుని సేవించుకోగలుగుతారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో శ్రీ గురు చరిత్ర అన్ని అధ్యాయాలు సంపూర్ణమయ్యాయి.
దత్తాత్రేయ స్వామి పారాయణం మొదటి అధ్యాయం నుండి యాభై రెండు అధ్యాయాల వరకు మన Kakinada Bhakthi ఛానల్లో సంపూర్ణంగా పొందపరచబడింది. ప్రతి ఒక్కళ్ళు దత్తాత్రేయ స్వామి పారాయణం శ్రద్ధగా విని ఆయన కృపకు పాత్ర కావాలని పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీలైనంత వరకు భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు పారాయణం కంపల్సరీగా వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. త్వరలో సాయి లీలామృతం మన Kakinada Bhakthi ఛానల్లో ప్రారంభం కానున్నది. ప్రతి లేటెస్ట్ అప్డేట్ మీకు చేరాలంటే ఈ ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ దత్తాత్రేయ నమో నమః. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. జయ గురు దత్త. శ్రీ దత్తాత్రేయ నమో నమః.